TV triple nine news కి స్వాగతం. కడప కలెక్టర్ కార్యాలయం ఎదుట బీసీ యునైటెడ్ నేషనల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఆందోళన చేశారు. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి బీసీల అభివృద్ధికి మా ప్రభుత్వం అంటూనే మరోవైపు సబ్సిడీ రిలీజ్ లో బీసీలను దగ మోసం చేస్తున్నారని, మంజూరైన బీసీ రుణాలకు వెంటనే ప్రభుత్వం సబ్సిడీ విడుదల చేయాలని, మంజూరు కాని రుణాల్ని వెంటనే మంజూరు చేయాలని బీసీ యునైటెడ్ నేషనల్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు డిఎం ఓబులేసు యాదవ్ డిమాండ్ చేసి అనంతరం గ్రీవెన్స్ లో డిఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
We want justice. We want చేయాలి. పెండింగ్ లో ఉన్న బీసీ సబ్సిడీ లోన్లను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న బీసీ సబ్సిడీ లోన్లను వెంటనే. We want justice. We want justice. We want justice. సంవత్సరం రోజులైన బీసీలకు సబ్సిడీ లోన్లు వేయలేని రాష్ట్ర ప్రభుత్వం. సంవత్సరం రోజులైన బీసీ సబ్సిడీ లోన్లు వేయలేని రాష్ట్ర ప్రభుత్వం. We want justice. We want justice.
Subsidy వెంటనే, సబ్సిడీ వెంటనే, సబ్సిడీ వెంటనే, సబ్సిడీ వెంటనే, సబ్సిడీ వెంటనే, సబ్సిడీ వెంటనే. బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల ఐక్యత, ఐక్యత. సబ్సిడీ రుణాలు వెంటనే, సబ్సిడీ రుణాలు వెంటనే, సబ్సిడీ రుణాలు వెంటనే, సబ్సిడీ రుణాలు వెంటనే.
రాష్ట్ర వ్యాప్తంగా గత సంవత్సరంలో రాష్ట్ర కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాష్ట్రంలో బీసీలకు సబ్సిడీ రుణాలు మంజూరు చేస్తామని చెప్పి ప్రకటన చేశారు. అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే సబ్సిడీ రుణాలు కూడా ఇవాళ నోటిఫికేషన్ ఇచ్చి సెలక్షన్ లిస్ట్ కూడా ఫైనల్ చేసిన తర్వాత ఇవాళ దాదాపు పదకొండు నెలలు పూర్తవుతా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష పైచిలకు దరఖాస్తుదారులకు ఇవాళ సబ్సిడీ రుణాలు వేయకోకుండా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఇప్పటికే బీసీలు అత్యంత వెనుకబడినటువంటి వర్గాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఆర్థికంగా యువత ఏదో తన కాళ్ళ మీద నిలబడడానికి ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ లోన్ల మంజూరులో పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. దీంట్లో ఆయా స్థానిక ఎమ్మెల్యేల పాత్ర కీలకంగా ఉంది. సెలక్షన్ లిస్టు కావాలంటే ఆయనకు ఓటు వేసిన వాళ్ళు లేకపోతే మనకు అధికారులకు సంబంధించిన ఎమ్మెల్యేలకు సంబంధించిన మనుషులైతేనే ఈ సెలక్షన్ లిస్ట్ వేశారు. మొత్తానికి ఏమైనా సెలక్షన్ లిస్టు పూర్తయినా ఇవాళ సబ్సిడీ రుణాలు మంజూరు చేయకోకుండా రాష్ట్ర ప్రభుత్వం అలసత్వం వహించడం సరైనది కాదు. బీసీ మినిస్టర్ గారు ఆలోచన చేయాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలి. ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి సబ్సిడీ రుణాలు వెంటనే రిలీజ్ చేయకపోతే రానున్న రోజుల్లో బీసీలందరూ ఐక్యమయ్యి చలో విజయవాడ కార్యక్రమాన్ని పిలిపిస్తాం. తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే బీసీలకు ఇచ్చినటువంటి లోన్లు ఇవాళ పూర్తి చేయమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలుగుదేశం ప్రభుత్వం బీసీ ప్రభుత్వం అని చెప్పుకుంటూ, బీసీలు వెన్నెముక అని చెప్పుకుంటూ, మరి హడావిడిగా మేము చేసిన ఉద్యమాల కారణంగా బీసీలకు రుణాలు ఇస్తామని చెప్పి అందరూ కూడా అప్లై చేసిన తర్వాత మరి లక్షలాది మంది రాష్ట్రంలో మరి బీసీ బీసీలు ఇంటర్వ్యూలు సెలక్షన్ అటెండ్ అయ్యి బ్యాంకు వాళ్ళు చెప్పిన అన్ని ఆంక్షలకు తలొగ్గి మరి అన్ని చేసిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ డబ్బులు కూడా రిలీజ్ చేశారని తెలుస్తూ ఉంది. మరి ఎందుకు దాన్ని విడుదల చేయడం లేదు, అర్థం కావడం లేదు. ఈ మధ్యకాలంలో మళ్ళా విజయవాడలో ఒక మీటింగ్ పెట్టి బీసీ మినిస్టర్ ఆధ్వర్యంలో నలభై ఏడు కోట్లు విడుదల చేస్తున్నాము, అవి ఆదరణ పథకం కింద అని చెప్తున్నారు. ఇది కూడా నమ్మకం లేని విషయము. కాబట్టి వెంటనే మరి విడుదల చేసి బీసీ రుణాలు విడుదల చేసి మళ్ళీ ఎస్సీ ఎస్టీ రుణాలు కూడా వాళ్ళకు విడుదల చేసి వాళ్ళకు కూడా రుణాలు ఇచ్చేదానికి కార్యక్రమం మొదలు పెట్టాలని తెలియజేస్తున్నాము. మరి ఇంకో విషయం ఏమంటే కడప జిల్లాకు కడప జిల్లాలోనే ఈ ఉద్యమం మొదలైంది కాబట్టి కడప జిల్లాకు మినిస్టర్గా ఉండే ఇన్ఛార్జ్ మినిస్టరు బీసీ మినిస్టర్ ఉంది. ఈ గాన ఒక వారం రోజుల లోపల గాన విడుదల చేయకపోతే మినిస్టర్ను కడపకు రాకుండా మేము అడ్డుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.